అబ్బా ఇల్లు వండర్ఫుల్.
ఏమ్మా?
నీకు బాగానే ఉంటుంది, ముందు ముందు నాకు దీనికి ఖర్చులు.
చూడండి, ఇలా నన్ను ఏమన్నా అన్నారనుకో మా పుట్టింటికి వెళ్ళిపోతా.
వెళ్ళు వెళ్ళినా ఎక్కడికే తరుముతారు.
ఏంటి? అబ్బో
అయ్యో నిన్ను కాదు బంగారం అన్నది, నా పిల్లానే. దా.
అయితే ఓకే, అయితే ఓకే అండి.
ఏమ్మా?
ఏ అంటే అంటే అనకు, ఏమండి అని చెప్పి మంచిగా పిలవచ్చుగా, మళ్ళీ కాంపిటీషన్లో నన్ను వేసుకుంటారు.
అది నా ఇష్టం, నేను ఎలా అయినా పిలుస్తా. సర్లే కానీ రండి బట్టలు జరుగుదాం.
నా రూమ్ సర్దుతున్నా కదా. సరే పద. అమ్మయ్యా అన్ని పనులు కంప్లీట్, ఇంకా నా పనులే మిగిలాయి. పోట్రానిక్స్ హాల్ ఇన్ వన్ క్లీనర్, దీనికి సంబంధించి ఫుల్ వీడియో అయితే చేశాను, కింద బాటిల్లో లింక్ ఇస్తాను, అక్కడి నుంచి చెక్ చేసుకోవచ్చు.
అండి
చెప్పండి పిల్లం గారు,
ఏంటి రెస్ట్ తీసుకుంటున్నారు?
ఇంకేమున్నాయి పనులు?
ఏంటి ఏం లేవా? ఇంట్లో తాగటానికి నీళ్ళు, ట్యాంక్లో నీళ్ళు.
అమ్మ తల్లి ఇంకా ఆపుతావా?
సరే రెడీ అవ్వండి వెళ్దాం.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దరిద్రం తప్ప నాకేం కనపడటం లేదు.
ఎప్పుడు కాంబినేషన్లో ముఖం ఎందుకు ఏడ్చినట్టు పెడతా ఉంటారు కదా, అర్థమైంది కదా, ఇది పరిస్థితి.
పడుతున్న శోకం దిగమింగి భరిస్తాడు నీ కోసమే.